Praise the Lord.
Praise the Lord.
సరే రండి, దేవుని వాక్యాన్ని చూద్దాం.
సరే, రండి యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం.
యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము. మంచిది, దేవుని మాటలు మీరు స్మరిస్తూ ధ్యానిస్తూ గుర్తుపెట్టుకోవటం ఆ గొప్ప ఆశీర్వాదకరం.
దేవుని మాట ధ్యానిస్తూ గొప్ప ఆశీర్వాదం.
తద్వారా దేవుని మహాప్రేమ మీలో నివాసింపచేయునుగాక.
తద్వారా మహాప్రేమ చేయునుగాక.
యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం అనగా ఒకటో అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని నేను చదువుతున్నాను, తర్వాత చదవడానికి సిద్ధపడండి.
యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం చదవడానికి సిద్ధపడింది.
కాబట్టి నీవు నడుము కట్టుకుని నిలవబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయుము, భయపడకము, లేదా నేను వారి ఎదుట నీకు భయము పుట్టింతును.
నడుము కట్టుకుని నిలవబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతా ప్రకటన చేయు, భయపడకు, లేదా వారి ఎదుట నీకు భయం.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా చక్కనైన మాట, చాలా ఆశీర్వాదకరమైన మాట ఈ పూట దేవుడు మనకి తెలియజేస్తున్నాడు.
చక్కనైన మాట, తెలియజేస్తుంది.
మొదటిగా పలికాడు ప్రియులారా, చదువుతామమ్మా.
చదువుతామా?
కాబట్టి నీవు నడుము కట్టుకుని నిలబడుము,
కాబట్టి నీవు నడుము కట్టుకొని నిలబడుము,
నేను నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయుము.
నేను నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి తెలియజేయము. చాలు, లేదంటే వారితో చెప్పుము. ఇది ఆ మాట అర్థం.
ఇది ఆ మాట అర్థం.
వాళ్ళకి తెలియజేయి, లేదంటే వారికి వారికి వాళ్ళకి చెప్పాలి.
లేదంటే వారికి వారికి
చెప్పు. ఎవరి ఇళ్ళు అంటే ఈ యెరూషలేములో ఉన్న ఆనాటి ప్రజలు.
వీళ్ళు
ఎవరంట?
ఆనాటి ప్రజలు ఎవరట?
పూర్వము ఆనాటి ప్రజలు. యేసయ్యకు దాదాపు పన్నెండు వందలు పదిహేను వందలు సంవత్సరాలు వెనకాల జరిగిన సందర్భం కావచ్చు.
యేసయ్య సందర్భం కాబోతు
నీవు భయపడకుండా నడుము కట్టుకొని నిలబడమన్నాడు. ఎవరితో?
నిలబడమన్నాడు. ఎవరితో?
ఎవరితో అండి?
ఎవరితండి?
మీరు తీసిన పుస్తకం పేరేం పేరు?
పేరేం పేరు?
యిర్మీయాతో అన్నాడు, భయపడకు యిర్మీయా, నువ్వు నిలబడు, నేను చెప్పిన మాటలు నువ్వు ప్రకటన చేయి అన్నాడు.
యిర్మీయాతో అన్నాడు, భయపడకు, నువ్వు నిలబడు, చెప్పిన మాట ప్రకటన
యిర్మీయా అప్పటికి ఎంత వయసు ఉండొచ్చు మన ఐడియా?
ఉండొచ్చు మన ఐడియా
అంటాడు యిర్మీయా, అయ్యా నేను చిన్నవాడును, బాలుడును.
అంటాడు.
బాలుడు అనే పదం ఎవరు కొడతారండి?
పదం ఎవరు పడతారండి?
సాయిలు చూస్తున్నారా? ఎవరు కొడతారు?
ఎవరు పడతారు?
చిన్న బిడ్డ. ఒక ఐదు లేదా ఏడు నుంచి కిందకు వస్తే బాలుడు, ఏడు ఎనిమిది నుంచి పైకి వెళ్తే కొంచెం వయసు వచ్చిందని అర్థం.
కిందకు వస్తే
నేను బాలుడినే, అయ్యో ఏసయ్యా నేను బాలుడినే, నేను మాట్లాడలేనని నువ్వు అనొద్దు అని
అయ్యో నేను బాలుడినే, నువ్వు అనద్దు అని
యిర్మీయాతో ప్రభు మాట్లాడుతున్నారు. ఈ ఆదివారం పూట ఆరాధనలకు వచ్చిన నీతో, మనతో ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీవు నడుము కట్టుకునే ప్రయత్నం చేయాలంట.
నీతో మనతో మాట ఏంటంటే నడుము
స్తోత్రం. గత వారం మంచి గోధుమ గింజ ఎలా ఫలిస్తుందో నీ స్పష్టంగా దేవుని వాక్యం తెలియ.
దేవుని వాక్యం తెలియదు.
ఈ వారం
ఈ వారం
వచ్చే ఫలితాల గురించి దేవుడు తెలియజేయునుగాక.
చేయునుగాక.
ఈ మాటల్లో నుంచి దేవుడు మీకు కావలసిన మాటలు మాట్లాడునుగాక.
మాట్లాడునుగాక.
ఈడ మూడు మాటలు కనబ నడుము కట్టుకో, రెండోది నేను చెప్పేది విను, మూడోది వెళ్ళి
ఈడ మూడు మాటలు నడుము కట్టు, రెండోది నేను చెప్పేది, మూడోది
కట్టుకో, రెండోది విను, మూడోది తెలియజేయి, ప్రకటించు.
రెండోది విను, మూడోది తెలియజేయి, ప్రకటించు.
మూడు మాటలు. ఈ మూడు మాటల నుంచి దేవుడు మాట్లాడదుగాక.
మాట్లాడుగాక.
మొదటిగా అన్నాడు గ్రంథములు చెప్పాడట, నడుము కట్టు. మీకు తెలుసు నడుము కట్టు బిడ్డగానే ఒక తాడు తెచ్చి కడతారు. ఇది పేరు మొలతాడు. తలకు ఉండే ఇంకా కాస్త జనరేషన్ మారిపోయింది కాబట్టి బెల్ట్. ఒకప్పుడే పగ్గం కట్టుకున్నట, ఎద్దుకు కట్టే పగ్గం కట్టుకునేవాడు. ఇంకా కాస్త ఇంకా వెనక్కి వెళ్తే ఏమండి, వాళ్ళకున్న పంచినే నడుముకు గట్టి మన బెల్ట్ లాగా లేదంటే మొలతాళ్ళలాగా కట్టుకునేవాడు. సరే, ఇందులో నుంచి కొన్ని కావలసిన తెలియజేయని ఈ పూట కాబట్టి నీవు నడుము కట్టుకొని, ఇక్కడ ఒక పదం వాడాడు, కాబట్టి అన్నాడు. అంటే దానికి వెనకాల ఏదో జరుగుతుంది అక్కడ, దానికి వెనకాల ఏదో జరుగుతుంది. ఈమెతో అది వరకే చాలా సంభాషణ ప్రభు చేస్తూ మాట్లాడినట్లు మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఆ రోజుల్లో భక్తిపరులు ఉన్నారండి. ఎవరున్నారు? భక్తిపరులు ఉన్నారు. ఆ దేవుని అంటే ప్రేమించేవారు ఉన్నారు, దేవుడు అంటే గౌరవించేవారు ఉన్నారు, దేవుడు అంటే విలువ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ ఇవన్నీ ఎలా జరుగుతున్నాయంటే మీకు అర్థమవుతాడు చెప్తా చూడండి. కేవలము నలుగురు చూస్తారని చేస్తున్నారంట. ఎట్లాగా? నలుగురు చూస్తారని. ఇప్పుడు మీకు అర్థమవుతాడు చెప్తా. గబక్కన ఎవరన్నా పెద్దోళ్ళు వచ్చారనుకో, కూర్చోండి, అబ్బాయి గబక్కన పైకి లేస్తాడు, గౌరవిచ్చి గౌరవిచ్చి. తర్వాత ఆయన వచ్చి నన్ను అంటాడు. అతను కూర్చున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోయినాక ఎవరిని వచ్చి కానీ ఏమైనా భలే గౌరవం అసలు సూపర్ నిన్ను అనగానే ఉన్నాను అంటాడా? వాళ్ళ సార్లు చూసి ఏమంటాడంటే, ఏడిసేవు లేకపోతే మా ఇంట్లో వాళ్ళు బలవంతం చేస్తారని లేసేనే కానీ నాకేం పని, ఆయనెవరు నేనెవరు అనరా? ఇప్పుడు ఇది దేనికి సంబంధించిన భక్తి, దేనికి సంబంధించిన వినయం ఇది? చెప్పండి చెప్పండి. పెద్దలు ఊరికే కలవరు పడకుండా ఉండడానికి సంబంధించిన గౌరవం అది, అంతేగాని ఆయన హృదయంలో నుంచి వచ్చే గౌరవం కాదు. ఒక వ్యక్తిని గౌరవించాలనుకున్న గౌరవం మాత్రం కాదు. ఎందుకంటే ఇతడు వచ్చి అడగంగానే చెప్పేశాడుగా ఓపెన్గా, ఏడిసాడు ఆయన కోసం నేనేంది లేసేది, కాదు కాదు ఇది అన్నాడు. ఇప్పుడు ఈ పదాన్ని ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే, ఆ రోజుల్లో యేసయ్య అంటే గౌరవించే వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు ఉన్నారు.
ఏటేటా దహన బలులు, ఏమండి సమాధాన బలులు తెచ్చి దహన బలిపీఠం మీద అర్పిస్తున్నారు, మంచిది.
దహన బలులు, సమాధాన బలులు మంచిది.
అయితే ఇది కేవలం ఆన్వాయితీగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారంట.
అయితే
ఎలాగా? యెషయా గ్రంథంలో ఉంటుంది, రావాల్సిన తీరులో వస్తారంట, కూర్చోవాల్సిన తీరులో కూర్చోవారంట, ఆరాధించాల్సిన తీరులో ఆరాధిస్తారంట, వెళ్ళాల్సిన క్రమంలో ఎక్కడికి? ఇంకోటి అనుకున్నా నేను, ఎక్కడికి వెళతారట కదా. అలాగొచ్చి అలాగ వెళ్ళిపోతుంటే ఆ రోజుల్లో ప్రభు వాళ్ళ శైలి ఆశ్చర్యంగా చూశాడు. ఎలా చూశాడంటే ఆశ్చర్యపోయారు. అప్పుడప్పుడు మనం కూడా ఆశ్చర్యపోతుంటాం, ఊరి ఏంది రేటు జరిగిందా, నేను అనుకోలేదు ఇలా జరగద్దని అని ఆశ్చర్యపోయాడు. అంటే యేసయ్య బలిపీఠం మీదకి వచ్చి చూశాడు, ఏంట్రా నా ప్రజలు అని నలుగురు పరిపాలించి చూస్తే వాళ్ళు వేసుకున్న వస్త్రాలు కానీ, వాళ్ళు తెచ్చే ఆ దహన బలుపు ద్రవ్యాలు కానీ, వాళ్ళు తీసుకొచ్చి క్రమంగా దేవుని ఆరాధించే విధానం కానీ అవన్నీ చూసి ఆశ్చర్యపోయాడంట. వీళ్ళు దేవుడు అనుకో ఉంటాడు, వీళ్ళని తిరగబెడితే బాగుంటుందని. ఎట్లాగంట? ఇది బయట ఏం కలర్ ఉంది?
బయట ఏం కలర్ ఉంది?
ఏదో మెంతు కలర్ అనుకుందాం, నాకు అట్లా పేరు రాదు కాబట్టి ఏం కలర్ అట?
ఏం కలర్ అంట?
ఇప్పుడు ఇది బయట ఉంటే బాగుంటుందా, లోపల ఉంటే బాగుంటుందా?
లోపల ఉంటే బాగుంటుందా?
నా శైలి చూడండి.
నా శైలి చూడండి.
ఇప్పుడు దేవుని ఆలోచన ఇలా ఉంది.
ఇలా ఉంది.
ఎలా ఉందండి?
ఎలా ఉందండి?
ఇలా ఉంది. ఇప్పుడు ఏముంది బయట?
ఇప్పుడు ఏముంది బయట?
లోపలికి చెప్పండి చెప్పండి.
లోపలికి
ఇప్పుడు మంచి కలర్ బయట ఉండాలా, లోపల ఉండాలా?
బయట ఉండాలా, లోపల ఉండాలా?
మనకైతే మనకైతే ఉండాలా?
మనకైతే మనకైతే ఉండాలా?
ఇప్పుడు దేవుడు ఇలా ఆలోచించాడు.
దేవుడు ఎలా ఆలోచించాడు?
ఇప్పుడు ఈ కలరు వాళ్ళు చేసే వినయము, భక్తి, భయము అన్నీ ఏది?
భయము ఏది?
ఈ మెంతు కలరు. ఇప్పుడు దేవుడు ఏం చూసేట? లోపటంతా చీకటిగా, కారుగా, వ్యతిరేకంగా, బలహీనంగా ఉండటం చూశాడు.
వ్యతిరేక
ఈ దినాల్లో చూస్తే యేసయ్యకి ఆశ్చర్యం వేసింది. మళ్ళీ నా మీద ఊరి రూపాయలు ఈ ఈ కోని తీసుకొచ్చాడుగా, కుటుంబం అంతా కొని వచ్చాడుగా. హలో, మీ గురించి కాదు, యెరూషలేములో జరిగిన సందర్భం గుర్తు చేసుకుంటున్నాం బైబిల్ గ్రంథంలో. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు వెయ్యి రూపాయలు కోడిదోడు కొనటం అంటే ఆషామాష పని కదా, అవును కదా? ఇంకా కావాల్సిన ద్రవ్యాలన్నీ ఆ ఊరికి ఆ ఊరికి పోయి తేవటం చాలా కష్టం. తెస్తున్నారు. ఆయన ఆశ్చర్యపోయాడట. అంటే ఇదే మెరుగు వాళ్ళ విశ్వాసంలో ఉండాలని ఆశపడ్డాడు ప్రభు.
ప్రభు
హల్లెలూయా అని.
హల్లెలూయా.
ఇక నాలుగు పక్కలు చూస్తే ఎవరి మనసులో కూడా ఇట్నే ఉన్నారట. పైనేమో మెంత్ కలర్, లోపటేమో బ్లాక్ కలర్. చెప్పండి, లోపట పైనేమో లోపటేమో బ్లాక్ కలర్.
లోపల పైనేమో ఆ లోపలేమో దేనికి సూచన?
దేనికి సూచన? చీకటికి. ఇంక వాడి పేరేంటో మీకు తెలుసు,
పేరేంటో మీకు తెలుసు.
ఇప్పుడు అలాంటి తత్వంతో ఉండేలేక ఆయన ఆశ్చర్యపోయి ఎవరితో మాట్లాడలేదు.
ఆయన ఆశ్చర్యపోయి
మీరు గమనించండి, చిన్న బాబుతో మాట్లాడాడు. అంటే చిన్న పిల్లల రాజ్యము పరలోకముది అని ప్రభు ఎందుకన్నాడంటే వాళ్ళ మనస్తత్వము కలుషితము లేనిదట.
మాట్లాడాడు. ఎందుకన్నాడు? వాళ్ళ మనసు లేనిదట.
ఏం లేనిది?
ఏం లేనిది?
మీరు ఇంకోసారి చూడండి, ఇద్దరు చిన్నపిల్లలు ఏరే పిల్లలు వీళ్ళు కొట్టుకుంటారా?
వీళ్ళు కొట్టుకుంటారా?
కొట్టుకుంటారా? అప్పుడే ఒకటి అయిపోతారు అక్కడే, అప్పుడే ఏడ్చుకుంటారు.
అయిపోతారు అక్కడే.
మళ్ళీ అక్కడే కూర్చుని, రే నీ బండి నాకి, నా బండి ఏం లేదు, వాళ్ళ మధ్యలో కలుషితం లేదు, ఇంకా చెప్పనా కుయుక్తి లేదు, వ్యత్యాసం లేదు.
ఏం లేదు వాళ్ళ మధ్యలో
అదే పెద్దోళ్ళు ఇద్దరు పోట్లాడారు అనుకోండి, ఆ చెప్పండి,
వ్యత్యాసం. పోట్లాడారు అనుకోండి, ఆ చెప్పండి,
అప్పుడే పోయి అన్నం వేసుకొచ్చిస్తారా?
అన్నం వేసుకొచ్చిస్తారా?
సంవత్సరాలు పట్టద్దా
పట్టద్దా
కదా.
కదా.
ఆశ్చర్యపడి యేసయ్య వాళ్ళని చూసి, అయ్యో వేలు వందల మంది ప్రజలు యెరూషలేములో దేవుని ఆరాధించడానికి దేవుని మందిరానికి వెళుతూ ఉండగా ఆయన చూసి ఆశ్చర్యపోయారంట.
ఏసయ్య వాళ్ళని చూసి ప్రజలు దేవుని వెళుతూ ఉండగా ఆశ్చర్యపోయారట.
అరే వీళ్ళ కలర్ బయట బాగుంది కానీ ఈ కలర్ లోపటుంటే ఎంత బాగుండో.
బయట బాగుంది
చప్పట్లు కొడుతా దేవుని స్తోత్రం చెబుదాం, హల్లెలూయా అని వాళ్ళల్లో అందరినీ చూస్తే యిర్మీయా కనపడ్డాడు ఆయనకి.
కదా.
ఎవరట? మీరేమనుకో ఈరోజు? ఏమనుకోవాలా?
ఏమనుకోవాలా?
మీకు అర్థమైందా చెప్పండి? ఒక బిడ్డకు అర్థమై చెయ్యి ఎత్తేసింది వెనకాల, నాకు అర్థమైందని. ఏమనుకోవాలి మీరు ఈరోజు? దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు?
మాట్లాడుతున్నాడు గట్టిగా చెప్పండి.
గట్టిగా చెప్పండి. యిర్మీయాతో దేవుడు.
యిర్మీయాతో దేవుడు, మీరు ఎవరు అయిపోవాలి?
ఇప్పుడు మీరు ఎవరు అయిపోవాలి చెప్పాలి? ఎవరైపోవాలి మీరు?
ఎవరైపోవాలి మీరు?
యిర్మీయా అయిపోవాలి.
యిర్మీయా అయిపోవాలి.
రెండోది బాలుడైపోవాలి. చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.
బైబిల్లో రాయబడి ఉంటుంది, మంచి బాలుడు తండ్రికి ఘనత తెస్తాడట.
బైబిల్లో రాయబడి ఉంటుంది, మంచి బాలుడు తండ్రి.
ఆమె.
దినమున ప్రభా సంఘముతో అందరితో మీరు మాట్లాడారు. దేవుని మాట మన నోటను ఉండగా అనేకులకు మన ద్వారా జీవవాకులు బయలుదేరి వెళ్ళాలి కానీ వ్యర్థమైన వాకుల ద్వారా, వ్యర్థమైన మాటల ద్వారా మనం తలంచకూడదని ప్రభా చక్కగా మీరు మాట్లాడారు. దేవానికి స్తోత్రములు. అయ్యా ఇదిగో తండ్రి, మనసు అనే ఒక నడుము కట్టాలి. బాలులు తొట్టెలుదురు, యవనస్తులు తొట్టెలుదురు. ఇదిగో తండ్రి పక్షిరాజు, ఇదిగో తండ్రి యవనమలే ప్రభా మేము ఎదుగుదలలో ఉండుటకు కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి అయ్యా ఏలియా ప్రభ నడుము కట్టి బిగించి పరుగున పరిగెత్తినట్టుగా మా ఆత్మీయ జీవితాలు ప్రభా ఈ పరుగులు పందెములో కొనసాగించబడుతుండగా నీతి కొరకే మేము పరిగెడుతున్నాం, పరిశుద్ధత కొరకే పరిగెత్తాలని, విశ్వాసమందు పరిగెత్తాలని అయ్యా ఏలియా పరిగెత్తినట్టుగా మేము కూడా నా తండ్రి ఈ విశ్వాస పందెములో ప్రభా పరిగెత్తుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇది మన శ్రేష్టమైన వాక్కులు అందరితో మీరు ముచ్చటించారు నాయన. విన్న వాక్యములు ప్రతి వారు హృదయములు నీరు కట్టి ఫలింపించండి. వాక్యం ఇచ్చినట్టు దైవ సేవకుల్ని ఇంకా ఆత్మాభిషేకంతో నింపి బలపరిచి పిడేట్ మానువలే అనేక చోట్ల ప్రభా మీరు బహుబలముగా వాడుకుంటున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా.
ఇగో నా తండ్రి, చెప్పబడిన మాటలు ప్రతి ఒక్కరిలో ఫలింపులోకి తీసుకోరమ్మని, వాళ్ళలో నీతి అనే విత్తనము మోము వేసి వాక్యమనే ఫలాలు ఇటుకు కృపను దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.